హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను కాకరకాయ అండి, కాకరకాయ ఉల్లి కారం కూర ఎలాగ చేస్తాము మేము చేసుకున్న టైప్ మీకు చూపిస్తున్నాను. కాకరకాయలు ఇలా కోసుకొని మనం ఇందులోనే పసుపు ఉప్పు వేసుకొని కొద్దిగా చింతపండు గుజ్జు తీసుకొని మనం, అంటే చింతపండు రసం తీసుకొని అలాగ వేసుకోవాలండి. అందులోనే చిక్కటి చింతపండు రసం వేసుకున్నాను నేను, కొద్దిగా నీళ్లు కూడా వేసుకున్నాను. అలాగే అంటే ములిగే వరకు పెట్టకూడదండి, కుక్కర్లో పెట్టేస్తాం కాబట్టి కొద్దిగా నీళ్ళు, చింతపండు నీళ్ళు కొద్దిగా వేసుకోండి, ఎక్కువ కాకుండానే. అలాగే వేసుకొని మనం బాగా కలిపేసుకొని ఆ గిన్నె ఇది బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చాక ఆపేసుకోవాలి. ఇందులోనే నేను పెద్ద ఉల్లిపాయలు, కొద్దిగా పెద్ద ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు కోసుకొని ఇలాగా మిక్సీ చేసుకోవడానికి మిక్సీ జార్లో వేసుకున్నాను. అందులోనే కారం మీ టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. నేనైతే 2 టీ స్పూన్లు వేసాను. మీరు పసుపు, కారం, పసుపు వేసుకొని అందులో టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకొని ఇలా వేసుకొని మనం కొద్దిగా పంచదార అండి, ఎక్కువ కాదు మరి, కొద్దిగా చిన్న అర స్పూన్ పంచదార వేసుకోండి. అందులో జీలకర్ర వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోండి ఇలాగా. అంటే నీళ్ళు ఏమి వేయకూడదండి. మీకు కావాలంటే ఉల్లిపాయలు వేయించుకొని చేసుకోవచ్చు. నేనైతే ఇలా పచ్చి ఉల్లిపాయలే గ్రైండ్ చేసాను. కుక్కర్లో ఉడికేయలే చూద్దారు. కుక్కర్లో పైకి తీసి ఉడికిపోయండి ఇవి. చూసారా, మనం తక్కువే నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. అవన్నీ తీసేసి చల్లారి పెట్టుకొని మనం ఉట్టి ముక్కల్ని, ఆ ముక్కల్ని అలాగా ఒకసారి నూనె వేసి ఒకసారి వేయించాలి. ఇలా వేగనివ్వాలండి ఎర్రగాని. వేగాక మనం తీసి మళ్ళీ అందులోనే ఈ ఉల్లికారం ముద్ద పెట్టేసుకొని స్టఫింగ్ పెట్టేసుకొని మనం మళ్ళీ ఇవి ఒకసారి వేయించేసుకోవాలి. మనం ఇలా వేయించుకొని ఎర్రగా వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఉల్లికారం, కాకరకాయ ఉల్లికారం ఫ్రై స్టఫింగు మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఇది చేదు రాదండి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తింటారు, టేస్ట్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.